దీపారాధన ఆత్మాన్వేషణకు వెలుగుదివ్వే. దీపారాధన అనేది పవిత్రమైన ఆచారం, ఆధ్యాత్మికతకు మరియు సంస్కృతి సంప్రదాయాలకు గొప్ప ప్రాధాన్యత కలిగినది. ఇది ఆరాధనను సూచిస్తుంది, జ్ఞానదీప్తిని ప్రతిబింబిస్తుంది మరియు దైవంతో మన అనుబంధాన్ని మళ్లీ స్థిరపరిచే సాధనంగా ఉంటుంది. హిందూ మతం నుండి బౌద్ధమతం వరకు, పురాతన సంప్రదాయాల నుంచి ఆధునిక ఆధ్యాత్మిక సాధనాల వరకు దీపారాధన మన వారసత్వంలో అనుభవానికి ప్రతీకగా నిలుస్తుంది. చిన్ననాటి నుంచి మన తాతముత్తాతలు, తల్లిదండ్రులు దీపారాధన చేస్తుండటాన్ని చూసినా దీని వెనుక ఉన్న అంతరార్థం గురించి మనం ఎంతగా ఆలోచించాము? ఈ పవిత్ర ఆచారాన్ని ఆచరించేటప్పుడు మనం చేసే పొరపాట్లు ఏమిటో మీరు ఎప్పుడైనా పరిశీలించారా? సాధారణ పొరపాట్లు: శరీరమును, మనసును శుద్ధి చేయకుండానే దీపారాధన ప్రారంభించడం. దీపారాధన కేవలం దీపాన్ని వెలిగించడం మాత్రమే కాదు, ఇది ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక స్థలం సృష్టించడంలో తొలి అడుగు. తప్పు పదార్థాలను ఉపయోగించడం, స్వచ్ఛమైన నెయ్యి లేదా నూనె, పరిశుభ్రమైన వత్తి వాడటం చాలా ముఖ్యమైనది. దిశల ప్రాముఖ్యతను నిర్లక్ష్యం చేయడం, తూర్పు దిశను ఎదుర్కొని దీపారాధన చేయడం శుభప్రదమని భావిస్తారు. ఇది సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. మంత్రాలను పఠించకపోవడం, దీపం వెలిగించేటప్పుడు మంత్రాలు, ప్రార్థనలు చెప్పడం ద్వారా దైవానుగ్రహం సంపాదించవచ్చు. శుభ్రతను పాటించకపోవడం, దీపారాధన చేసే ప్రదేశం పరిశుభ్రంగా ఉండాలి. మన ఆలోచనలు కూడా శుద్ధంగా ఉండాలి. దీపారాధన వెనుక అర్థం: దీపం జ్ఞానాన్ని సూచిస్తుంది. వత్తి మన ఆత్మకు ప్రతీక. నెయ్యి, నూనె మన కృశతలను సూచిస్తూ ఆధ్యాత్మిక సాధనతో వాటిని కరిగించడానికి మార్గం చూపుతుంది. అగ్ని పరిశుద్ధతకు, ఆత్మశోధనకు సంకేతం. ప్రాముఖ్యత: దీపారాధన మనలోని అంతఃకారాన్ని తొలగించి జ్ఞానమందించే ప్రక్రియ. దీపారాధనతో మన ఆత్మను వెలిగించి మన ఆధ్యాత్మిక యాత్రలో దైవంతో కుదిరే అనుబంధాన్ని మరింత బలపరచవచ్చు. త్రుటిలో వచ్చిన ఆలోచన: దీపారాధన అనేది కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇది మన లోపల ఉన్న వెలుగును గ్రహించే ప్రక్రియ. మన జీవితానికి లక్ష్యాన్ని ఇస్తూ ఆధ్యాత్మికతలో ముందడుగు వేయడానికి ఇది ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. మీరు దీపారాధన గురించి మీ అనుభవాలను పంచుకోవాలనుకుంటే కింద కామెంట్లలో తెలపండి. మా ఇతర వీడియోలను కూడా చూసి మరిన్ని ఆధ్యాత్మిక సంప్రదాయాలపై విశేషాలను తెలుసుకోండి.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.